నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. బీజేపీ జిందాబాద్. బీజేపీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జేపీ నడ్డా గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
నేనే ఇచ్చిన.
అయిపోయినాయి.
ఉన్నాయి, ఉన్నాయి.
ఎండాకాలం పూట. ఇది ఉన్నది.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ 44వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో జెండాని ఎగరవేయడం జరిగింది. ఆ శుభ సందర్భంగా, అలాగే ఆవిర్భావ దినోత్సవ సందర్భంగానే టిఫిన్ బయోటెక్ అనే కార్యక్రమాన్ని నేషనల్ పార్టీ పిలుపు మేరకు, రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు వివిధ బూత్లో ఉన్న నాయకులందరితో కలిసి జిల్లా అధ్యక్షుల వారు, పార్లమెంట్ కన్వీనర్తో పాటు టిఫిన్ బయోటెక్ కార్యక్రమాన్ని అలవర్చుకోవడం జరిగింది. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకాలను మనం ముందుకు ఎట్లా పోవాలి, సంస్థాగత నిర్మాణం పైన చర్చించుకుంటూ కార్యకర్తలకు దిశానిర్దేశం చేసుకుంటూ ముందటికి పోవడం జరుగుతుంది. గత 10 సంవత్సరాలలో నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ఉన్నటువంటి ప్రధానమంత్రి దేశాన్ని, వివిధ దేశాలన్నింటినీ కూడా భారతదేశం వైపు చూస్తున్న దిశలో మనం ముందడుగు వేయాలని, ఇంకా ముందుకు పోవాలంటే మళ్ళీ ఈ ప్రభుత్వమే రావాలని, మనం కేంద్రం చేసినటువంటి పథకాలన్నీ ప్రతి గడపకు చేర్చాలని ఈ టిఫిన్ బయోటెక్లో అందరం కలిసి సంస్థాగత నిర్మాణంపై చర్చించుకోవడం జరిగింది. ఇదే స్ఫూర్తితోని అందరు అడుగులు ఆ దిశగానే పడాలని, మళ్ళీ ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ రావడానికి ప్రతి ఒక్కరం ప్రయత్నం చేయాలి, కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. జై హింద్, జై భారత్. నేనే ఇచ్చిన.
అయిపోయినాయి.
ఉన్నాయి, ఉన్నాయి.
ఎండాకాలం పూట.
ఉన్నది.
రైట్.
ఈరోజు మానుకోట జిల్లా పార్టీ ఆఫీసులో బీజేపీ 44వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ రోజున టిఫిన్ బైఠక్ ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన కార్యకర్తలందరికీ, బీజేపీ మానుకోట జిల్లా కార్యకర్తలందరికీ ఒకటే విన్నపం. మీ అందరికీ భరోసాగా మానుకోట జిల్లా పూర్తి నాయకత్వం మీ వెనకమాల ఉంటుంది. అలాగే ప్రతి బూత్లోనూ 50% ఓట్లు దాటేలాగా చేయాల్సిన పూచి మీ పైన ఉంది. ఎస్పెషల్లీ బూత్ కార్యకర్తలు లేనిదే పార్టీ లేదు. ఆ విషయం గుర్తుంచుకుని దయచేసి బాధ్యతతో మెలగాలి. అలాగే ఇదే సందర్భంలో వేరే పార్టీ నుంచి చాలామంది లీడర్స్ వచ్చారు ఆల్రెడీ. కొంతమంది సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. అందరికీ, ఆశావాహులందరికీ ఒకటే చెప్తున్నాము, మీరు పార్లమెంట్ ఎలక్షన్స్లో మీ మీ బూతుల్లో 50% పైన బీజేపీకి పోలింగ్ చేపించండి. తర్వాత వచ్చే లోకల్ ఎలక్షన్స్లో మిమ్మల్ని గెలిపించే పూచి బీజేపీ పార్టీ పూర్తి బాధ్యత తీసుకుంటుందని చెప్తున్నాను. జై శ్రీరామ్.